అదే చుట్టాలు మీ అబ్బాయినో అమ్మాయినో వండి పెట్టమని చెప్పి అన్నారనుకోండి, ఏం చేస్తారు? వాళ్ళని ఎరగదీస్తారు. అప్పుడు ఏమైపోతుంది మీ ప్రేమ అంతా? ఇదంటే మన ప్రాణం కాదు కాబట్టి ఈజీగా కోసేస్తూ ఉంటాం. మన దాకా వచ్చేసరికల్లా ఆ నొప్పి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. రండి. మన దృష్టిలో మన బిడ్డ ప్రాణం ఎక్కువ, ఇంకో జంతువు యొక్క ప్రాణం తక్కువ ఉంటుంది. కానీ ఆ పరమాత్ముడి యొక్క దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే. అది మనం ఖచ్చితంగా ఇది ఇంత ఎందుకు చెప్తున్నానంటే ఈ హింస ద్వారానే ఈ కర్మలు మనం తెచ్చుకున్నాం. మనం మనం అనుభవించే కర్మలు ఏవైతే అనుకుంటున్నామో, కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, అనారోగ్యాలు, పేదరికం, ఆ అవకాశాల లేమి, ఇవన్నీ ఏవైతే అనుకుంటున్నామో ఇవన్నీ కూడా హింస ద్వారానే మనం తెచ్చుకున్నాం. ఆ హింస తాలూకా అకౌంట్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటున్నాం. మనం ఒక ఆవిడ ఏమని అడిగిందంటే, ఇటువంటి క్లాసులకు వచ్చాను నేను, విన్నా, నేను మాంసాహారం సరికాదని చెప్పేసి నేను తింటా మానేశాను, కానీ మా ఆయనే బలవంతంగా తీసుకొచ్చి నాకు తినిపిస్తూ ఉంటాడు, ఏం చేయాలి నేను? మరి పతి ధర్మాన్ని పాటించాలి కదా నేను, ఒక భార్యగా పతి ధర్మాన్ని అంటే ఇంకే గొప్పది లేదు కదా, అవునా కదా మేడం? పతి ధర్మాన్ని పాటించాలా లేదా?
మంచి పాటించాలి, దాంట్లో అక్కర్లేదండి. ఎంత పెట్టినా తినకుండా ఉంటే సరే, ధ్యానంలోకి వచ్చినప్పుడు.
నా ధర్మాన్ని నేను పాటించాలి కదా అని క్వశ్చన్ వేసింది ఇంకొక ఆవిడ. పతి ధర్మ, నా భర్త ఏదైతే నా భర్తే నాకు దేవుడు, భర్త చెప్పింది నేను పాటించాలా లేదా?